Weight loss powder సూపర్గా వర్క్ అయింది గురూజీ, నాకు బాగా వెయిట్ తగ్గాను, thank you అని మెసేజ్ పెట్టారు జగదీష్ గారు. మరి ఈ Weight loss herbal powder అనేది ప్రకృతి సిద్ధంగా 5 వస్తువులతో తయారు చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక గ్లాసు మంచినీటిలో కలబంద గుజ్జుతో పాటు ఒక చెంచా పొడిని కలుపుకొని తాగుతూ ఉంటే మీ శరీరంలో పేరుకుపోయిన అధిక కొవ్వు కరగడం, తగ్గడం మీరే గమనిస్తారు. ఇందులో ఎటువంటి కెమికల్ కలపకపోవడం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాదు. అయితే దీనిని క్రమం తప్పకుండా కనీసం 6 నెలలైనా వాడవలసి ఉంటుంది. మీకు రిజల్ట్ మొదలైంది అనే సమయానికి చాలా మంది ఆపేస్తూ ఉంటారు, కానీ అలా కాదు, కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం. ఇది వాడుతున్నప్పుడు డీటాక్సిఫై అయిపోతుంది. అంటే శరీరంలో పేరుకుపోయిన మలినాలన్నీ కూడా మీకు విరోచనం ద్వారా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇంత అద్భుతమైన పొడి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం ఇక్కడ ఇచ్చిన ఫోన్ నంబర్లకి ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో మమ్మల్ని సంప్రదించగలరు. అయితే ఇంకా పూర్తి వీడియోలు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, వాడుకోవాలి, ఇంట్లో కూడా చేసుకునే విధానం తెలుసుకోవాలి అనుకుంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో Dr Pradeep Vanapalli పేజీని ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు.